చేసేవారు. నాలుగో చూద్దాం రండి. నాలుగోది ఏంటి అంటే దేవుని దివ్యమైన సంగతులను మనం చూడాలి. చూద్దాం రండి. కీర్తనల గ్రంథం నలభై ఐదో కీర్తన, నలభై ఐదో కీర్తన, కీర్తనల గ్రంథం నలభై ఐదో కీర్తన మొదటి వచనం.
ఒక దివ్యమైన సంగతి హృదయం బహుగా ఉప్పొంగు.
ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది, నేను రాజును గూర్చి రచించిన దాన్ని పలికెదను, నా నాలుక త్వరగా వ్రాయువాని కలవలే ఉన్నది. ప్రేమైన వారులారా, ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న మాట ఏమిటి అంటే దేవుని దివ్యమైన సంగతులను ఆలోచన చేయి. లోక సంబంధమైన సంగతులు నీకు అవసరం లేదు. ఎక్కడో వచ్చిన వార్త తీసుకొచ్చుకొని ఊరంతా చాటింపేసేది కాదు. ఎవరో నీకు చెప్పిన వార్తలు తీసుకొని దేశమంతా ప్రపంచమంతా చెప్పడం కాదు. ఒకవేళ మనకు లోక సంబంధమైన వార్తలు ఎన్నో ఉన్నాయి, టీవీలో వస్తున్న వార్తలు ఉన్నాయి, సాక్షి పేపర్ ఉంది, మరి ఈనాడు పేపర్ ఉంది, ఆ పేపర్, ఆ వార్తలు, ఈ వార్తలు, లోక సంబంధమైన లోకంలో జరిగిపోయే జరిగే సంగతులన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఒక దివ్యమైన సంగతి, దేవుని దివ్యమైన సంగతులను జ్ఞాపకం చేయాలి. దేవుని దివ్యమైన సంగతులు ఏంటి? దేవుడు చేసిన అద్భుతాలు, దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యాలు, దేవుడు చేసిన గొప్ప కార్యాలు, దేవుడు చేసిన మహోప కార్యాలు, దేవుడు చేసే మహాశ్చర్యమైన కార్యాలు. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యాలు చేయగల సమర్థుడు. ప్రేమైన వారులారా, అన్నిటి మించి యేసు ప్రభు వారు నీ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచినాడు. నీ కొరకు ఆయన జన్మించినాడు, నీ కొరకు ఆయన అద్భుతాలు చేసినాడు, నీ కొరకు ఆయన ప్రాణం పెట్టినాడు, నీ కొరకు ఆయన తిరిగి లేచినాడు, నీ కొరకు మళ్ళీ ఆయన రానయ్యున్నాడు, మళ్ళీ రానయ్యున్నాడు. ఆ సంగతిని గురించి నువ్వు ఆలోచించు. దివ్యమైన సంగతి, దేవుడు దేవుని దివ్యమైన సంగతులు. నాలుగు విషయాలు చెప్పారు. మొదటిది ఏంటండి? వాక్యము హృదయంలో ఉండాలి. ఆ రెండోది దేవుని పాటలు ఉండాలి. మూడోది ధ్యానం చేయాలి. నాలుగోది దేవుని దివ్యమైన సంగతులను మరి గూర్చి మనం మాట్లాడాలి. ఐదోది ఏంటి అంటే మంచి విషయాలు. మరి మంచి విషయాలను ఎప్పుడు కూడా మంచిగానే ఉంచుతాడు. మంచి వ్యక్తి అయితే నువ్వు మంచి విషయాలు నీలో ఉంటాయి. చెడ్డవాడు అయితే నీలో ఏముంటాయి? చెడ్డ విషయాలు. రండి, మత్తయి సువార్త, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనం.
నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు
ఆ నీతో చెప్పినది ఏమనగా, ఆ మనుష్యులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసినది.
గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నందుదువు.
నీ మాటలను బట్టి, ఆ నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు పొందుదువు.
నీ మాటలను బట్టి అపరాధమని తీర్పు నందుదువు. అప్పుడు శాస్త్రులలోను పరిసయ్యులలోను కొందరు, బోధకుడా, నీ వలన ఒక సూచక క్రియ చూడబోచున్నామని ఆయనతో చెప్పగా ఆయన ఇట్లనెను.
కాబట్టి ఇక్కడ ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు? ముప్పై నాలుగో వచనంలో కూడా రాయబడింది చూడండి. సర్ప సంతానమా, మీరు చెడ్డవారయుండి ఎలాగూ మంచి మాటలు పల పలకగలరు. ఎంతమంది సర్పం సర్ప సంతానం అంటే ఎవరి సంతానం అండి? మరి మీరు ఏ సంతానం? శేఖర్, నువ్వు ఏ సంతానం? గట్టి చెప్పు, నువ్వెవరి సంతానం? ఇక్కడ యేసు వారు ఏమంటున్నాడు? సర్ప సంతానమా అన్నాడు. సర్ప సంతానమా, చూడండి, సర్ప సంతానమా, మీరు చెడ్డవారైండి ఎలాగ మంచి మాటలు పలకరు. నీ నోట ఏమొస్తాయి? సర్ప మాటలు వస్తున్నాయా? దేవుని మాటలు వస్తున్నాయా? మేము ఏం పలుకుతున్నాం? ఏ విషయాలు పలుకుతున్నాం? రహస్యంగా ఏ విషయాలు పలుకుతున్నాం? ప్రశ్న వేస్తుంది. సర్ప సంతానమా అన్నాడు. సర్ప సంతానం అంటే సాతాను, సాతాను పిల్లలారా. నువ్వు సాతాను పిల్లవైతే నీ నోట ఏమొస్తాయి? బూతులు వస్తాయి. నువ్వు సాతాను పిల్లవైతే నీ నోట అబద్ధాలు వస్తాయి. సాతాను పిల్లవైతే నీ నోట వ్యంగ్య మాటలు వస్తాయి. సాతాను పిల్లవైతే నువ్వు నువ్వు దేవునికి విరోధమైనవైతే భయంకరమైన పరిస్థితి. అక్కడ కింద ఒక మాట అంటాడు చూడండి, ఏమంటాడు? ఆ పలకగలరు హృదయమందు నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడను కదా. సజ్జనుడు, సజ్జనుడు అంటే మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును. నీ హృదయంలో నుండి ఏమ ఏం రావాలా? మంచి విషయాలే రావాలి. హలో, నీ హృదయంలో నుంచి ఏం రావాలా? మంచి. హలో, నీ హృదయంలో నుంచి ఏం రావాలా? మంచి విషయాలు రావాలి. మంచి విషయాలు అంటే నీలో ఏముండాలి? మొట్టమొదటిగా వాక్యం ఉండాలి. రెండోది ఏముండాలి? పాటలు ఉండాలి. మూడోది ఏంటి? వాక్యదానం ఉండాలి. నాలుగోది ఏమి అంటే దేవుని దివ్యమైన సంగతుల గురించి నీ హృదయంలో వాటి గురించి చెప్పాలి. వాటి గురించి చెప్పాలి. ఐదోది స్వచ్ఛమైనది ఏంటంటే నీ హృదయంలో మంచి విషయాలే రావాలి. సర్ప సంతానమా, రాబో ఉగ్రత తప్పించుకుంటే మీకు బుద్ధి చెప్పిన వాడు సర్ప సంతానం. సాతాను సంతానమా, వచ్చే ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు బుద్ధి చెప్పినది ఎవరు? అందుకే మీరు మారు మనసు తగిన ఫలాలు ఫలించండి. మారు మనసు తగిన ఫలాలు ఫలించండి. మారు మనసు పొందండి. కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది. మరి మీరు మారు మనసు, మారు మనసు, మారు మనసు అంటే రూపం మార్చుకోవడం కాదు. రూపం రాసుకో, వేరు వేరు పెట్టి రూపం మార్చుకుని పోతారు అమ్మగారు. వేరు వేరు ఉన్న రూపం కాదని యాభై యాభై తెచ్చుకొని రుద్దుకొని అన్నారు. ఈ మధ్య అమ్మగారు కదా, అన్నగారు కూడా తయారైనారు. అన్నగారు కూడా పోని వెయ్యి రూపాయలు పోని, రెండు వేలు పోని, కొత్తగా పెళ్ళి అవుతుంది, పిల్లగానికి అవి ఇవి చెప్పి నేను ఒకసారి షాప్కి వెళ్ళాను. షాప్కి వెళ్తే ఆయనదే మూడు గంటలు పడింది మహానుభావుడు. ఏమంటే సార్ కొత్త పెళ్లి కొడుకు సార్, కొత్త పెళ్లి కొడుకు. అన్నగారు కూడా బ్యూటీ పార్లర్లకు వెళ్తున్నారు ఈ మధ్యకాలం. ముసలోళ్ళు కూడా భవిష్యత్తులో తయారైపోతున్నారు. చిరుతపులి లక్షణాలు. ఎలకతోలు తెచ్చి ఏడాది ఉతికినా కానీ నలుపు నలుపే కానీ తెలుపు కాదు. అంటే ముసలోళ్ళు ముసలోళ్ళే, ఒకసోళ్ళు ఒకసోళ్ళే. అర్థమైందా? కాబట్టి ఇక్కడ రాయబడిన మాట ఏంటి అంటే, మరి హృదయంలో మంచి, నీ హృదయంలో మంచి విషయాలు రావాలి, దేవుని సంబంధమైన. సార్ మేము రాము సార్, ఈరోజు మేము రాము, మేము రామబ్బా, దేవుని పని పోదాం రండి నాయన అంటే మేము రాము. ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్న మాట ఏమిటి అంటే, మంచి విషయాలు, మంచి విషయాలు దేవుని సన్నిధిలో మరి నీ హృదయంలో మంచి విషయాలు. ఆరోది జ్ఞాపకం చేస్తాను. ఆరోది ఏంటి అంటే రండి ఎనభై నాలుగో కీర్తన, ఎనభై నాలుగో కీర్తన రెండవ వచనం, ఎనభై నాలుగో కీర్తన రెండవ వచనం.
యెహోవా మందిర ఆవరణమును చూడవలెనని
యెహోవా మందిరావరణము చూడవలనని
నా హృదయం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
నా హృదయం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
జీవము గల దేవుని దర్శించుటకు.
ఏమంట? నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. దేవునికి మహిమ కలుగును కాక, దేవునికి స్తోత్రం కలుగును కాక. నీ హృదయములో ఏముండాలి అంటే దేవునితో సహవాసము కొరకై నువ్వు వేచి ఉండాలి. దేవునితో సహవాసము చేయాలి, దేవుని సహవాసంలో ఉండాలి. ఏమండి, మేము ఈ ఊరికి వచ్చిన కొత్తలో అప్పుడు కొత్తగా మేము పరిచర్యకు వచ్చినప్పుడు మేము చిన్నపిల్లలు, చాలా చిన్నపిల్లలు, మందిరం కట్టబడలేదు అప్పుడు ఇల్లుండేది. అంటే మన సహవాసం ఎవరితో ఉండాలి అంటే తండ్రి అయిన దేవునితోను కుమారుడైన యేసుతోను మన అన్యోన్య సహవాసం కలవాలి. దేవునితోనే సహవాసం చేయాలి. వాడితో సహవాసం చేసి, వీడితో సహవాసం చేసి, వాళ్ళతో కలిసి వీళ్ళతో కలిసి సహవాసం చేసి లోకాన్ని వంతు పెట్టుకొని లోకస్తుని సహవాసం చేస్తే అంత భయంకరమైన పరిస్థితి. ఒకసారి ఆలోచన చేసుకోమని దేవుని పేరట నేను మనవి చేస్తున్నాను. ప్రేమైన వాళ్ళారా, ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్న మాట మొదటిది, హృదయంలో ఏమి ఉండాలి అంటే వాక్యం ఉండాలి. రెండోది దేవుని పాటలు ఉండాలి. మూడోది వాక్య ధ్యానం ఉండాలి. నాలుగోది దేవుని దివ్యమైన సంగతులు ఉండాలి. ఐదోది హృదయంలో మంచి విషయాలు ఉండాలి. ఆరోది దేవునితో సహవాసం కొరకై వేచి ఉండాలి.
ప్రియమైన వారులారా, చివరిది ఏంటి అంటే నశించిపోతున్న ఆత్మల పట్ల భారము, ఆవేదన ఉండాలి. నశించిపోతున్న ఆత్మల పట్ల కోట్లాది ఆత్మలు నశించి నరకానికి వెళ్ళిపోతున్నాయి. నీ పక్కనున్న నీ తమ్ముడు నశించిపోతున్నాడు, నీ పక్కనున్న నీ చెల్లి నశించిపోతుంది, నీ ఫ్రెండ్ నశించిపోతున్నాడు, నీ స్నేహితులు నశించిపోతున్నారు, నీ పక్కింటి వారు నశించిపోతున్నారు, నీ గ్రామం నశించిపోతుంది, నీ దేశం నశించిపోతుంది. కానీ అలాంటి వారి కొరకు నువ్వేం చేయాలి అంటే భారము, బాధ్యత వహించవలసిన బాధ్యత నీదే. చూద్దాం రండి, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం.
నాకు బహు దుఃఖమును,
నాకు బహు దుఃఖమును, నా
ఆ నాకు బహు దుఃఖమును,
నా హృదయంలో మనవి వేదనయు కలవు.
హృదయములో
ఆ మనోవేదన కలదు.
క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను,
క్రీస్తునందు నిజమే చెప్తున్నాను, అబద్ధం ఆడటలేదు.
అబద్ధమాడుట లేదు. పరిశుద్ధాత్మనందు
పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమించిన సాధ్యమైన యెడల దేవ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరే శాపగ్రస్తుడనై ఉండగోరుచుందును. పౌలు ఏమంటున్నాడండి? పౌలు మాట్లాడుతున్న మాటల్లో నశించిపోతున్న వారి కొరకు, బలహీనుల కొరకు నేను బలహీనతైతిని అని చెప్తూ క్రీస్తు కొరకు తాను ఏం చేస్తున్నాడు అంటే దేవ సంబంధుల కొరకు పౌలు ఆవేదన పడుతున్నాడు. దేవ సంబంధులైన మరి అనగా నశించిపోతున్న ఆత్మల పట్ల బరువు బాధ్యత కలిగి ఉన్నాడు. పౌలు ఇంకొక చోట అంటాడు, ఏమంటాడు తెలుసా? నా ఇశ్రాయేలీల రక్షణ విషయమై నాకు అభిలాష కలదు అంటాడు పౌలు. పౌలు స్వకీయ రక్షణ కొరకై పౌలు ఏం చేస్తున్నాడు అంటే చూడండి, పదో అధ్యాయం మొదటి వచనం, పదో అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం మొదటి వచనం.
సహోదరులారా, ఇశ్రాయేలుల రక్షణ పొందవలెనని
సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన ఉన్నది.
నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి
దేవునికి స్తోత్రం. ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్నాం. నీ రక్త సంబంధికులు నశించిపోతున్నారు, నీ బంధువులు నశించిపోతున్నారు, నీ స్వకీయులు నశించిపోతున్నారు, నీ ఇంటి వారు నశించిపోతున్నారు, కానీ నీ అన్నదమ్ములు నశించిపోతున్నారు, నీ అక్క చెల్లెలు నశించిపోతున్నారు. దేవుడు లేకపోతే ఎంత భయంకరమైన స్థితి. నశించిపోతున్న ఆత్మల పట్ల బాధ్యత కలిగిన వారంగా ఉండాలి అన్న సంగతిని భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రేమైన వారారా, ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్న మాట, హృదయంలో ఉండవలసినవి ఏడు విషయాలను జ్ఞాపకం చేస్తాను. నంబర్ వన్, వాక్యము హృదయంలో ఉండాలి. నంబర్ టూ, దేవుని పాటలు నీలో ఉండాలి. నంబర్ త్రీ, ధ్యానం చేసుకోవాలి. నంబర్ ఫోర్, దేవుని దివ్యమైన సంగతులను గూర్చి ప్రకటించాలి. నంబర్ ఫైవ్, మంచి విషయాలను హృదయంలో ఉంచుకోవాలి. మరి నంబర్ సిక్స్, దేవునితో సహవాసం చేయాలి. నంబర్ సెవెన్, నశించిపోతున్న ఆత్మల పట్ల బరువు బాధ్యత కలిగి ఉండాలి.
నశించిపోతున్నారు, ఎంతో మంది నశించిపోతున్న వారి కొరకు నువ్వు ప్రార్థన. పౌలు మరి స్వకీయుల రక్షణ విషయం, ఇశ్రాయేలు రక్షణ విషయమై హృదయాభిలాష కలిగిన వారుగా ఉన్నారు. ప్రియమైన వారులారా, ప్రభు సన్నిధిలో నీ జీవితాన్ని మార్చుకుంటావా? నీ బ్రతుకును మార్చుకుంటావా? నీ మనస్సును మార్చుకుంటావా? ఇకనైనా నీ హృదయాన్ని ప్రభు కొరకు సమర్పించుకుంటావా? ప్రభు సన్నిధిలో మన హృదయాలను ప్రభుకు అప్పగించు. ప్రభు నీ కొరకు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచాడు. అయితే నువ్వు దేవుని సన్నిధిలో నీ మటుకు నువ్వు సరి చేసుకుంటే మంచిది. నీ హృదయము దేవుని ఎదుట ఎలా ఉందో, హృదయంలో ఉండవలసినవన్నీ కూడా ప్రభు వారు జ్ఞాపకం చేస్తారు. నీ హృదయంలో ఉండవలసింది. అయితే మోకరించడం, ప్రభు దగ్గర మన జీవితాలను సరి చేసుకుందాం. దేవా.